Social మీడియాలో అనుచిత పోస్టుల కేసులో Kadapa M P Avinash Reddy P A Raghavareddy రెండో రోజు విచారణకి హాజరయ్యారు. అడిషనల్ ఎస్పీ పులివెందుల డీఎస్పీ ఆధ్వర్యంలో రాఘవరెడ్డిని ప్రశ్నిస్తున్నారు. నిన్న దాదాపు పన్నెండు గంటల పాటు రాఘవరెడ్డిని పోలీసులు ప్రశ్నించారు. మరోవైపు నిన్న రాత్రి రాఘవరెడ్డికి మరోసారి నోటీసులు ఇచ్చిన పోలీసులు ఇవాళ విచారణకి రావాలని ఆదేశించారు. రైట్, మొత్తంగా సోషల్ మీడియాలో అనుచిత పోస్టుల కేసులో Kadapa M P Avinash Reddy P A Raghavareddy రెండో రోజు విచారణకి హాజరయ్యారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి కడప నుంచి మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. Sudheer.
Yeah thank you Gayatri. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే సోషల్ మీడియా వేదిక చేసుకొని అసభ్యకంగా పోస్టులు చేసిన కేసులు అయితే కనుక ముఖ్యంగా ఏదైతే కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ అయినటువంటి రాఘవరెడ్డిని కూడా రెండు రోజుల క్రితం కూడా పోలీసులు అయితే కనుక ఆయనకు నోటీసులు జారీ చేసి ఏదైతే కడప నగరంలో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ ఆఫీస్ కు విచారణకు రమ్మని చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆయన నిన్నటి దినం కూడా పది గంటల సమయంలో కూడా ఏదైతే నగరంలో ఉన్నటువంటి ఆయన సోషల్ సైబర్ క్రైమ్ ఆఫీస్ రావడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా నిన్నటి దినం కూడా కడప డిఎస్పీ కావచ్చు, అలాగే పులివెందుల డిఎస్పీ కూడా పూర్తి స్థాయిలో కూడా పన్నెండు గంటల పాటు కూడా ఆయన విచారించడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే కేసుకు సంబంధించినటువంటి వర్రా రవీంద్రారెడ్డి అలాగే మరోపక్క అర్జున్ రెడ్డి ఇలాంటి విషయాలను కూడా పోలీసులు అయితే కనుక ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక రాఘవరెడ్డి పూర్తి స్థాయిలో కూడా వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి కూడా ఎవరో నాకు తెలియదంటూ కూడా ఆయన నిన్న పోలీసులు చెప్పడం జరిగింది. అయితే దీనిపైన మరోసారి కూడా పోలీసులు అయితే కనుక ఆయన నిన్న రాత్రి పది గంటల సమయంలో కూడా మరోసారి కూడా ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు కూడా రెండవ రోజు కూడా ఆయన విచారణకు రమ్మడం చెప్పడం జరిగింది. అయితే ఆయన కొద్దిసేపటి క్రితమే మళ్ళీ రెండవసారి కూడా విచారణ రావడం జరిగింది. అయితే ఈ రోజు ముఖ్యంగా చూసుకుంటే కనుక కడప అడిషనల్ ఎస్పీ అయినటువంటి ప్రకాష్ బాబు అలాగే పులివెందులకు చెందినటువంటి డిఎస్పీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన విచారించినారు. మరోపక్క చూసుకుంటే కనుక ఇప్పటికే ఆయన ఎటువంటి అరెస్ట్ చేయొద్దని చెప్పి కూడా ఈ నెల పన్నెండవ తేదీ కూడా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో కూడా ఆయన పూర్తి స్థాయిలో కూడా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి రోజు కూడా విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఈ రోజు చూసుకుంటే కనుక ఆయన కొద్దిసేపటి క్రితమే సైబర్ క్రైమ్ ఆఫీస్ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే గతంలో మనం చూసినట్టయితే కనుక వర్రా రవీంద్ర రెడ్డికి షేర్ చేసిన విషయం కావచ్చు, అలాగే అర్జున్ రెడ్డికి షేర్ చేసిన విషయాలను పూర్తి స్థాయిలో అటు షర్మిల మీద అటు విజయ్ మీద పూర్తి స్థాయిలో అనుచితంగా పోస్ట్ చేయమని పెట్టాడని చెప్పి ఏదైతే ఫోన్ ఆ మెసేజ్ ద్వారా కూడా ఈ డేటాను కూడా పోలీసులు తీయడం జరిగింది. దీని ప్రకారమే పూర్తి స్థాయిలో కూడా వర్రా రవీంద్ర రెడ్డి కావచ్చు, అలాగే అర్జున్ రెడ్డి అలాగే రాఘవరెడ్డిని కూడా విచారిస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ రోజు రెండవ రోజులో పూర్తి స్థాయిలో కూడా ఎన్ని గంటల పాటు ఈయనను విచారిస్తున్న దానిపైన అయితే కనుక సర్వత్రా ఉత్కంఠతనం అని చెప్పుకోవచ్చు Gayatri.
Right, thank you Sudheer.